శనివారం సర్వశుభాలకు వెంకటేశ్వర స్వామి స్తోత్రం నాలుగవ శ్లోకం. Welcome to VedamInfiniteKiran channel. సంస్కృత శ్లోకం. అధి వేంకటశైలముదారమతే జనతాభిమతాధికదానరతాత్ పరదేవతయా గదితా నిగమైః కమలాదయితాన్న పరం కలయే. English meaning: O benevolent one from Venkatakonda, who gives more than what your devotees ask for. All the other gods are also bowing down to you, and there is no one like you. Telugu అర్థం: వెంకటకొండకు చెందిన ఓ ఔదార్యవంతుడా, నీ యొక్క భక్తులు కోరిన దానికంటే కూడా ఎక్కువగా ఇచ్చేవాడా, ఇతర దేవతలందరూ కూడా మీకు నమస్కరిస్తున్నారు మరియు ఎవరూ కూడా మీకు సమానం కాదు. ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం ఐదవ శ్లోకం కొరకు please wait for next Saturday. Please like and subscribe VedamInfiniteKiran channel.